ప్రభునందు ప్రియ సహోదరులారా, రక్షణ మార్గం టీవీ ఛానల్ ద్వారా ప్రభు రక్షణ మార్గాన్ని తెలి తేటపరుస్తూ ఉండగా మీరు రక్షించబడిన వారైతే బలవంతులుగా ఉండాలి, రక్షణ లేని వారైతే రక్షించబడాలి. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మాకు తెలియజేయగలరని ప్రభు నామను బట్టి మీకు తేటపరుస్తూ ఉన్నాము. ఇప్పుడు దేవుని దాసులు జాన్ విక్టర్ గారు ఇప్పుడు వాక్యం చెప్పనై ఉన్నారు. శ్రద్ధగా ఆలకించి ఆత్మీయమైన మేలులు పొందాలని ప్రభువుని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం.
ప్రియ సహోదరి సహోదరులారా, రక్షణ మార్గం అనే ఛానల్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారు కదా? మరొకసారి దేవుని వాక్యాన్ని మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. మరి బైబిల్ ఉన్నవారు బైబిల్ తెచ్చుకుని టీవీ ముందు కూర్చున్నట్లయితే దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాటిని అర్థం చేసుకుని అంగీకరించడానికి మేలుకరంగా ఉంటుంది. కాబట్టి మీరు అలాగూ శ్రద్ధతో దేవుని మాటలు మనసు ఉంచాలని మనం చేస్తున్నాం. అందరికీ తెలిసిన వచ్చిన భాగాలే. దేవుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క విధముగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఆరవ అధ్యాయం, ఆది కాండం ఆరవ అధ్యాయంలో నోవాహు కోపము నుండి రక్షించబడ్డాడు. నోవాహు దేని నుండి రక్షించబడ్డాడంటే దేవుని కోపము నుండి రక్షించబడ్డాడు. నోవాహు అతని కుటుంబం దేవుని కోపము నుండి రక్షించబడ్డది. ఇది అంశాన్ని ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆరవ అధ్యాయం ఆదికాండం ఆరవ అధ్యాయం ఏడవ వచనాన్ని, అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను, సంతాపము నొంది ఉన్నాను. చిన్నమాట ప్రార్థన చేద్దాం. ప్రేమల తండ్రి, చదవబడిన లేఖన భాగాలను మీరు దీవించండి నాయన. అందరిలో అన్ని విధాలుగా పనిచేయలాగున మీ కృపా సహాయం అనుగ్రహించమని, అందరూ నీ మాటల మీద మనసు పెట్టుకుని ప్రభువా మీరు నిజమైన దేవుడని, నిజమైన రక్షకుడని తెలుసుకున్నట్లుగా మీ కృపను దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ, ఈ దీనమనములు మీ ప్రియకుమారుడు మా రక్షణకర్త యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దేశమిత్రులారా, మీకందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ, ఇక్కడ దేవుడు మనుషులను ఒక ఉద్దేశముతో దేవుడు పుట్టించాడు, ఒక ఉద్దేశంతో పుట్టించాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు నరులను చేసినందుకు దేవునికి వారు ఏం చూపి ఏం తెలియజేస్తున్నారు? సంతాపాన్ని పుట్టిస్తున్నారండి, సంతాపాన్ని పుట్టిస్తున్నారు. మన కడుపును బిడ్డ పుట్టిన బిడ్డలు సరైన విధముగా జీవించకపోతే వారెంతో మనకు బాధ కలిగిస్తే ఎంత మనం బాధపడతామండి. ఒక సరైన అభివృద్ధి, సరైన ఆశీర్వాదం మన కడుపును పెట్టి పుట్టిన బిడ్డలు వారిలో సరైన విధముగా మరి మనం చూసినప్పుడు ఎంత బాధపడతాం. ఎందుకు పుట్టాడురా అని, ఈ పిల్లవాడు ఎందుకు పుట్టాడు, ఈ అమ్మాయి ఎందుకు పుట్టిందని మనం ఎంతో వేసారుతూ ఉంటాం పిల్ల, ఎంతో వేసారుతూ ఉంటాం. అయితే ఈ ప్రపంచంలో ప్రతి మానవుని పుట్టించింది ఎవరు అంటే ఆ సృష్టికర్త అయిన దేవుడు. ఆ సృష్టికర్త అయిన దేవుడు మరి ఏమన్నాడు? భూమి మీద నరులను చేసినందున. మనం ఒక ఇంటిలో ఒకరిని పుట్టిస్తాం, ఇద్దరిని పుట్టిస్తాం, కానీ ఏమండి మన ద్వారా కలుగుతారు. కానీ దేవుడు భూమి మీద నరులందరినీ పుట్టించింది ఆయనే. ఈ లోకములో సమస్త మానవాళిని సృష్టించింది ఆయనే. ఆయన ఎవరు అనంటే ఆయన సృష్టికర్త. ఆయన ఎవరు అనంటే ఆయన రక్షణకర్త. ఆయన ఎవరు అనంటే విశ్వాసానికి కర్త. ఆయన ఎవరు అనంటే నిరీక్షణకు కర్త. ఆయన ఎవరు అనంటే మన పోషణకర్త. పిల్లారా, ఆ కర్త వేసారుతూ ఉన్నాడు. మన కోసము ఈ భూమి మీద అన్ని సిద్ధపరిచాడు. ఈ భూమి మీద అన్ని వనరులు కూడా సృ ఆయన మన కోసము సిద్ధపరిచాడు. ఆహారం అవసరమా? ఆహారం. గాలి అవసరమా? గాలి కదండి. వెలుతురు అవసరమా? వెలుతురు. అన్నీ మనకు దేవుడు అనుకూలపరిచాడు. అన్నీ కూడా అన్ని సదుపాయాలు చేసి పెట్టాడు. కానీ దేవుని మాత్రం మనము తెలుసుకోలేకపోతున్నాం. కన్న తల్లి తల్లిదండ్రులు కూడా వారి కని పెంచి పెద్ద చేసి ఎంత మరి మన నుండి ఎంతగా ఆశిస్తారో ఎంతగా ఆశిస్తారో చివరికి వారు మనల్ని తన్ని వెళ్ళిపోయినప్పుడు మనం ఎంత బాధపడతామండి. అలాగే సృష్టికర్త అయిన దేవుడు కూడా భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను నేను సృజించిన నరులను నేను అని మాటలు. ఆయన వ్యక్తి ప్రియులారా. దేవుడు ఎవరు అంటే ఒక వ్యక్తి, ఒక శక్తి కాదు. ఈనాడు శక్తులను నమ్ముకుంటున్నారు కానీ వ్యక్తిని నమ్మడం లేదు. ఆ వ్యక్తి ఎవరు అని అంటే ఒకే దేవుడు యేసుక్రీస్తు వారు. యెహోవా పాత నిబంధనలో, యెహోవా క్రొత్త నిబంధనలో మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆ దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. పాపుల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిన ఆ దేవుడు ఆయన ఎవరు అంటే యేసుక్రీస్తు వారు. కాబట్టి నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును అంటున్నాడండి. ఒక చీపురు కట్టతోటి ఏమండి వాకల్ని తుడిచివేసినట్లుగా మనుషులందరినీ తుడిచివేస్తానంటున్నాడండి. అంటే తుడిచివేయడం అంటే మనం ఒక ఒక కొద్ది స్థలాన్ని మనం తుడిచివేస్తామండి. కొద్ది స్థలాన్ని ఏమండి, మన ఇంట్లో ఉన్న వాకటి కొద్ది స్థలమే, దాన్నే తుడు తుడుస్తాం. కానీ ఆయన లోకానంతటిని తుడిచివేస్తాడంటండి. ఆయన అంత శక్తిమంతుడు. ఆయన సృష్టికర్త మాత్రమే కాదు, ఆయన సర్వశక్తి గల దేవుడు పిల్లరా. ఆయన ఎవరు అంటే ఆయన సర్వశక్తి గల దేవుడు. తుడిచివేస్తాను, ఈ లోకానంతటిని తుడిచివేస్తాను. అవునండి, అక్కడక్కడ తుడుస్తూ ఉన్నాడు పిల్లరా. అక్కడక్కడ దేవుడు తుడుస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే ఆయన నరులను చేసినందుకు ఆయన సంతాపం ఉంటున్నాడు. దేవుని దేవునికి ప్రజలు కోపాన్ని పుట్టిస్తున్నారు. సృష్టికర్తను మరిచి సృష్టాన్ని పూజిస్తూ ఉన్నారు. దేవుడు నరులను చేసినందుకు ఆయన సంతాపం ఉంటున్నాడు. దేవుడు మానవులు ఎందుకు చేసుకున్నాడు పిల్లరా? యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయములో నేను నిన్ను నా మహిమ నిమిత్తము సృజించి ఉన్నాను అన్నాడు. నా మహిమ నిమిత్తము నేను నిన్ను సృజించి ఉన్నాను అన్నాడు. దేవునిని మహిమపరచడానికి మానవుని సృజి దేవుడు సృష్టించాడు. కానీ ఈనాడు మానవుడు పతనమైపోయాడు. మానవుడు పతనమైపోయాడు అండి. ఆ పతనమైన కార్యాలేంటో ఆ పై వచనాల్లో మనం గమనిస్తాం పిల్లరా. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుడు కుమార్తెలు చక్కని వారని చూచి, కాబట్టి ఇక్కడ ఒకరికొకరు ఇష్టపడడం కదండి. ఇవన్నీ ఇక్కడ ఎన్నో దేవునికి విరోధమైన కార్యక్రమాలు ఎన్నో జరిగిస్తూ ఉన్నారు. ఎన్నో కార్యక్రమాలు జరిగిస్తున్న కారణాన్ని బట్టి భూమి మీద ఏమన్నాడు చూడండి, నరుల చెడుతనము, ఐదవ వచనం, భూమి మీద గొప్పదని వారి యొక్క హృదయము యొక్క తలంపులు ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డ చెడ్డదని యెహోవా చూచి, యెహోవా చూచాడండి. అవునండి, ఆయన ఎవరంటే చూచే దేవుడు. భూమి మీద ఏం జరుగుతుందో అన్నీ చూస్తున్నాడు పిల్లల. ఆయన చూచే దేవుడు, ఆయన సృష్టికర్త, ఆయన సర్వశక్తి గల దేవుడు, తుడిచిపెట్టేస్తాడు అనేది. అయితే ఆయన కోపగించుకున్నాడు పిల్లారా. కోపము దేవునికి ఏమొచ్చిందండి? కోపం వచ్చింది పిల్లారా, కోపం వచ్చింది. అందుకు దైవికమైన తీర్పు భూమి మీద ఆయన కుమ్మరించబోతున్నాడు. దైవికమైన తీర్పు భూమి మీద కుమ్మరించబోతున్నాడు. ఇక్కడ మనం రెండవ సంగతి మనం చూసినట్లయితే ఎనిమిదవ వచనంలో, అయితే నోవాహు యెహోవా దృష్టికి కృప పొందినవాడాయను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. అవునండి, భూమి మీద భక్తిహీనమైన జనాల మధ్య భక్తిపరుడు ఒకడు కనిపిస్తున్నాడు పిల్లారా. భక్తిహీనమైన జనాంగం మధ్య భక్తిపరుడు ఒకడు కనిపిస్తున్నాడు. భక్తి గల కుటుంబం ఒకటి కనిపిస్తుంది. దేవునితో నడిచే కుటుంబం కనిపిస్తుంది. ఆ కుటుంబం ఎవరిది అని అంటే అది నోవాహు కుటుంబం. నోవాహు కుటుంబం. నోవాహు ఎలాగూ ఉన్నాడు అనండి భక్తి విషయంలో అతడు నీతిమంతుడు. అతడు ఎవరంటండి? నీతిమంతుడు, తన తరం వారిలో నిందారహితుడు. అతడు దేవునితో నడుస్తున్నాడు పిల్లారా. దేవునికి ఆయనకున్న మధ్యనున్న సంబంధము ఇక్కడ వ్రాసాడు. దేవునితో నడుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునితో నడవడానికి ఇష్టపడుతున్నావా? సాతానుతో, లోకముతో, లోక సంబంధమైన విషయాలతో నడవాలని నీవు ఇష్టపడుతున్నావా? ఎవరితో నడవాలని ఇష్టపడుతున్నావు? వారందరూ కూడా లోక సంబంధమైన విషయాలు బట్టి నడవాలని ఉన్న కారణాన్ని బట్టి దేవునికి కోపం పుట్టించారు. వారు దేవునితో నడవడం వారికి ఇష్టం లేదు. పాపములో నడవడం, దే లోక సంబంధమైన విషయాల్లో నడవడం వారికి ఇష్టమైంది. అందుకనే దేవుడు కోపగించుకున్నాడు. అయితే నోవాహు దేవుని కోపానికి గురి కాలేదు. దేవుని కోపానికి గురి కాలేదు. ఎందుకు గురి కాలేదు అని అంటే అతడు నీతిమంతుడు, యెహోవా దృష్టికి అతడు కృప పొందినవాడు, కృప పొందినవాడు. నీవు కూడా దేవుని దృష్టికి ఎలాగుండాలంటే కృప పొందినవాడిగా ఉన్నాడు. ఆ కృప పొందిన వానితో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని అంటే పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే పదిహేడవ వచనంలో ఆరవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఇదిగో నేను జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీద జలప్రళయము రప్పించబోచున్నాను. లోకమందున్న సమస్తమును చనిపోవును. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీతో కూడా నీ కుమారులు నీ భార్యయు నీ కోడండ్రును ఆ వాడలో ప్రవేశింపవలెను. ఏ వాడలోనండి? ముందర దేవుడు ఒక వాడను కట్టమని చెప్పాడు. దేవుడు ఏం చెప్పాడండి? ఒక వాడను. పద్నాలుగు వచనములో చితి సారకపు మ్రానుతో నీ కొరకు ఒక వాడను చేసుకొనుము అన్నాడు. నీ కొరకు ఒక వాడను చేసుకో అని చెప్పాడు. ఆ వాడను చేసుకుంటున్న చేసు చేశాడు. అది ఎలాగూ చేయాలో దేవుడే ఒక నమూనా ఇచ్చాడు. ఆ నమూనా ప్రకారముగా నోవాహు ఎంత ఆ వాడను కట్టడానికి ఎంత ప్రయాసపడ్డాడు, వాడ కడుతూ ఉంటుండగా తన ఇంటి వారి విషయంలో ఎంత శ్రద్ధ వహించాడు. అంత మాత్రమే కాదు, లోకానికి కూడా లోకానికి కూడా దేవుని మాటలు ప్రకటించాడు పిల్లరా, దేవుని మాటలు ప్రకటించాడు. అది ఎన్ని సంవత్సరాలు కట్టి ఉండవచ్చునంటే ఇంచుమించు నూట ఇరవై సంవత్సరాలు ఆ వాడను కట్టినట్లుగా మనం గమనించవచ్చు. నూట ఇరవై సంవత్సరాలు దేవుని సువార్తను ప్రకటించాడు. అంటే ఆ వాడ ద్వారా దేవుని కోపాన్ని తగ్గించాలి, అనేకులను ఆ వాడలోనికి రప్పించాలి, ఆ వాడలో భద్రత క్షేమము వారందరికీ కల్పించాలని వాడను సిద్ధం చేయమన్నాడు. కానీ వాడలోనికి రండి అని అనేకులను పిలిచాడు. కానీ అందరూ కూడా హేళన చేసి ఉంటారు పిల్లరా. ఆ టైంలో హేళన చేశారు. వర్షమంట, వరదంట, వాళ్ళు ఎప్పుడూ వర్షాన్ని చూడలేదు, వరద అనేది ఎప్పుడూ చూడలేదు. వర్షమంట వరదంట అని నోవాహు చెప్పుతున్న మాటలు వారెవరు కూడా ఖాతరు చేయలేదు పిల్లరా. హెచ్చరిస్తున్న సంగతులు ఎవరు కూడా వారు ఖాతరు చేయకోకుండా వారి ఇష్టానుసారముగా వారి యొక్క కార్యకలాపాల్లో కొనసాగారు పిల్లరా. వారి యొక్క కార్యకలాపాలతో కొనసాగుతూ తిరస్కరించి నిరాకరించి దేవుని కృపను తిరస్కరించారు. కాబట్టి అక్కడ జరిగిన విషయం ఏంటంటే పిల్లరా, నోవాహు తన ఇంటి వారందరూ కూడా వాడలోనికి ప్రవేశించారు. ఏమన్నాడు చూడండి, ఏడో వచనములో, ఏడో ఏడవ అధ్యాయము మొదటి వచనములో, యో యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును వాడలో ప్రవేశించుడి. నీవు నీ ఇంటి వారు వాడలో ప్రవేశించండి.
ఇక వీళ్ళు ఎవరు రారు, వీళ్ళు ఎవరికి ఇష్టం లేదు. కనీసం నీ కుటుంబమైనా, నీవైనా నీ కుటుంబమైనా రక్షించబడితే నీ కుటుంబాన్ని బట్టి లోకము తర్వాత విస్తరిస్తుంది, ఆశీర్వదించబడుతుంది, నీతో చేసిన ఆ నిబంధన స్థిరపడుతుంది అని నీవే నీతిమంతుడు కాబట్టి నా ఎదుట నీతిమంతుడిగా కనిపిస్తున్నావు, నీవు నీ ఇంటి వారందరూ కూడా ఆ వాడలోనికి ప్రవేశించండి అని ఆహ్వానం పలికాడు పిల్లలు. ఎవరు పలికారండి? దేవుడే ఆహ్వానాన్ని పలికాడు పిల్లలు. దేవుడే ఆహ్వానాన్ని పలికాడు. ఒక వ్యక్తికి ఎంత గౌరవించాడని దేవుడు మనుషులందరినీ గౌరవిస్తున్నాడు పిల్లల. కానీ ఆ నీతిమంతుడైన ఆ వ్యక్తికి దేవుడు ఎంత మరి గౌరవం ఇచ్చాడో మనం చూస్తున్నాం పిల్లల. ఒక ఏర్పాటు ఏర్పాటులో ఉన్న వ్యక్తికి ఆహ్వానం పంపించగా, అలాగే లోక మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో కూడా అక్కడ పెండ్లి కుమారుని యొక్క విందు సిద్ధం చేసి ఉంటుండగా ఆహ్వానాన్ని పంపిస్తే చాలామంది ఏం చెప్పారంటే సాకులు చెప్పారని. అలాగే లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయంలో అక్కడ కూడా ఒక విందు విషయాన్ని గురించి తెలియచేయగా ఒకడు పెండ్లి చేసుకోవాలి, అమ్మాయిని చూడడానికి వెళ్తున్నానని ఒకడు, ఒకడేమో ఎద్దులు కొనుక్కున్నాను, ఎద్దులు చూడడానికి ఒకడు, ఒకడు పొలం కొనుక్కున్నాను పొలం చూడడానికి అని మరొకడు పిల్లరా. అందరూ సాకులు చెప్పేవారు కానీ విందుకు రావడానికి ఎవరు కూడా ఇష్టపడలేదు పిల్లరా. విందుకు రా విందుకు రావడానికి ఇష్టపడలేదు అంటే ప్రభు యొక్క ఆహ్వానాన్ని అంగీకరించడానికి ఇష్టపడడం లేదు. ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకుని సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నిజమైన విశ్రాంతి. ప్రజలందరూ తాత్కాలికమైన విశ్రాంతి కోసం ఏమేమో చేసుకుంటున్నారు పిల్లారా, కానీ ఆయన నిజమైన విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. హృదయ నెమ్మదిని ఇస్తానంటున్నాడు. హృదయంలో శాంతిని ఇస్తానంటున్నాడు. హృదయంలో నెమ్మదిని ఇస్తానంటున్నాడు. సమాధానం ఇస్తానంటున్నాడు. కానీ ఈనాడు చాలామంది మాకు పై శాంతి కావాలి కానీ హృదయంలో మాకు శాంతి అవసరం లేదని చాలామంది పై పై శాంతి, తాత్కాలికమైన శాంతిని కోరుకుంటున్నారు, తాత్కాలికమైన సమాధానాన్ని కోరుకుంటున్నారు పిల్లరా. కాబట్టి ఈ సమయంలో ఆహ్వానాన్ని పలికాడు దేవుడు, ఆహ్వానాన్ని పలికాడు పిల్లరా. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం మరి నోవాహు నోవాహు కుటుంబాన్ని కుటుంబం నెరవేర్చడానికి ఇష్టపడుతున్నారు. ఒక కుటుంబం కూడా అపోస్తుల కార్యాలు పదహారు ముప్పై ఒకటిలో కూడా మనం చూసినట్లయితే ఒక కుటుంబం కూడా మనం చూస్తాం. చెరసాల నాయకుడి యొక్క కుటుంబం.
అతడు అన్ఎక్స్పెక్టెడ్గా దేవుని యొక్క గొప్ప కార్యాన్ని అతడు చూడగలిగాడు. ఒక అద్భుత కార్యాన్ని చూడగలిగాడు. పౌలు శీలలు వారిద్దరూ కూడా చెరసాల్లో వారు దేవునిని స్తుతిస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తున్న సమయంలో వారు సంకెళ్ళతో బంధించబడి చెరసాలలో ఉంటుండగా దేవుని దూత వచ్చి వారిని విడిపించడానికి వచ్చినప్పుడు వారు విడి వారిని విడిపించింది. కానీ వారు ఎక్కడికి వెళ్ళిపోలేదు. ఖైదీలో ఉన్న వారు ఎవరు కూడా, ఏ దొంగలు కూడా బయటికి వెళ్ళిపోలేదు. ఆ రాత్రి ఒక గొప్ప అద్భుత కార్యాన్ని చూశాడు. ఒక గొప్ప అద్భుత కార్యాన్ని చూశాడు. ఒక గొప్ప వెలుగును చూశాడు. ఒక గొప్ప ఆశ్చర్యకార్యాన్ని చూశాడు. ఆ వెలుగు క్రీస్తు వెలుగును చూశాడు. క్రీస్తు కార్యాన్ని చూశాడు. వెలుగును చూడడం అంటే ప్రభు యొక్క కార్యాన్ని చూశాడు. ఒక ఆశ్చర్యకార్యాన్ని చూశాడు. ఒక అద్భుత కార్యాన్ని చూశాడు. ఆ చూచుట వలన అతడు మారు మనసు పొందాడు. అయ్యలారా, నేను రక్షణ పొందటానికి నేనేం చేయాలని అడిగాడు. పిల్లారా, ఏం చేయాలని అడిగాడు. నీవు నీ ఇంటి వారు రక్షణ పొందాలని ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి అని చెప్పారు. అప్పుడు నీ ఇంటి వారందరూ కూడా రక్షించబడతారని చెప్పినప్పుడు వారందరూ కూడా రక్షించబడ్డారు. అవునండి, కుటుంబాలుగా రక్షించబడాలి. రా రాహాబ్ అనే వేశ్య స్త్రీ, నా ఇంటి వారందరూ కూడా రక్షించబడాలంటే మీరు నాకు ఒక ఆనవాలు ఇవ్వండి అని అడిగింది. పిల్లారా, మీరు నాకు ఒక ఆనవాలు ఇవ్వండి. అవునండి, ఆ ఆనవాలు ఏంటంటే ఎర్రని దారము కదండి. ఎర్రని దారం అడిగింది పిల్లరా. ఎరుపు క్రీస్తు రక్తానికి సాదృశ్యం. అవునండి, కుటుంబాలు రక్షించబడాలంటే క్రీస్తు రక్తము కావాలి, యేసు క్రీస్తు రక్తము కావాలి పిల్లరా. ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు వారుండగా వారి యొక్క గడపలకు క్రీస్తు రక్తము, పస్కా పశువు యొక్క రక్తము ఆ గౌనులకు ఏ ఇంటి మీద అయితే, ఏ ఇంటి దారబంధం మీద అయితే పూయబడి ఉందో ఆ ఇంటిలో ఉన్న వారందరూ కూడా రక్షించబడ్డారు. ఆ ఇంటిలో ఉన్న ఉన్న వారందరూ కూడా రక్షించబడ్డారు. నీ ఇంటి వారందరూ కూడా రక్షించబడాలంటే నీకు క్రీస్తు ప్రభువు కావాలి. నీ ఇంటికి క్రీస్తు రక్తము కావాలి. నీకు ఒక వాడ కావాలి. నీ ఇంటి వారందరూ రక్షించబడాలంటే ఒక వాడ కావాలి. ఆ వాడ ఎవరు అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. అది చితి సారకపు మ్రానుతూ అన్నాడు. అవునండి, అందులో ఉన్న ఆత్మీయ అర్థం ఏంటంటే పిల్లారా, యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి వచ్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడి ఆయన మూడో దినమున తిరిగి లేచాడు. ఎంతోమంది చనిపోయారు, కానీ అన్ ఎంతోమంది పురుగులు పట్టి, ఏమండి, చెదపట్టి చీకిపోయిన వారు ఉన్నారు. ఏమండి, ఒక చెక్క చెదపట్టి చీకిపోయినట్లుగా, చెదపట్టి చీకిపోయినట్లుగా, తినివేసినట్లుగా మనుషులందరూ కూడా అలాగూ అయిపోయారు. కానీ యేసు ప్రభు వారు మాత్రం పునరుద్ధానుడై మహిమ శరీరంతో తిరిగి లేచాడు. నీ పరిశుద్ధుని కుళ్ళి పట్టనీయవు అనే మాట మనం చూస్తాం పిల్లలు. ఆయనలో ఎటువంటి కుళ్ళి పట్టే శరీరం లేదు పిల్లల. పరిశుద్ధుడు ఆయన. పరిశుద్ధతకు ఎటువంటి కుళ్ళు లేదు, ఎటువంటి చెద లేదు, ఎటువంటి పురుగు లేదు. అందుకని చితి సారకపు మ్రానుతో ఆ వాడను సిద్ధం చేయమన్నాడు. కాబట్టి ఈ వాడ ప్రభు యేసుక్రీస్తు వారిని తెలియజేస్తుండగా నోవాహు ఆ వాడను కట్టాడు. నోవాహు ఆ వాడను అంగీకరించి ఆ వాడలోనికి ప్రవేశించాడు. ఆ వాడలో నోవాహుకు భద్రత కలిగింది, ఆ ఇంటి వారికి అందరికీ భద్రత కలిగింది, క్షేమం కలిగింది. మిగతా వారందరూ కూడా దేవుని తీర్పుకు లోనైపోయారు. దేవుని తీర్పుకు లోనైపోయారండి. గమనించారా? దేవుని తీర్పుకు లోనైపోయారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, ప్రపంచంలో ఈ లోకములో దేవుని తీర్పు అక్కడక్కడ కుమ్మరించబడుతుంది. దేవుని కోపం కుమ్మరించబడుతుంది. భూమి మీద పాపం విస్తరిస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది రోమాపత్రికలో ఐదవ అధ్యాయం ఆఖరు వచనంలో ఏమనుందంటే పాపము విస్తరిస్తుంది అనే మాట చూస్తున్నాం పిల్లలు. ఒక పక్క పాపం విస్తరిస్తుంది, మరొక ప్రక్క కృప కూడా విస్తరిస్తుందని రోమాపత్రిక ఐదు ఆఖరు వచనంలో మనం చూస్తాం. కాబట్టి కృప కూడా విస్తరిస్తుంది పిల్లలు. అవునండి, నీ పట్ల, నీ ఇంటి వారి పట్ల కృప విస్తరిస్తుంది. ఇంకా నీ ఇంటి వారు రక్షించబడాలని దేవుడు కృప విస్తరిస్తున్నాడు. నీ ఇంటిలో ఒక వ్యక్తి రక్షించబడాలని ఆ కృప ఆయన విస్తరిస్తున్నాడు. ఒక పక్కన పాపం విస్తరిస్తుంది కొంతమందిలో కదండి, ఒక ప్రక్క నీ ఇంటిలో ఒక వ్యక్తి రక్షించబడాలి అనేది కృప కూడా విస్తరిస్తుంది పిల్లరా. కాబట్టి కృపను మనం తిరస్కరించవద్దు. మరి ప్రభు ఏం చేస్తున్నాడంటే క్షేమము, భద్రత ఇవ్వాలని కోరుకుంటున్నాడు పిల్లరా. ఆయన ఏమి ఇవ్వాలనుకున్నాడంటే క్షేమము, భద్రత ఇవ్వాలని కోరుకుంటున్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, ఎవడైనను నా స్వరము విని ఎవడైనను నా స్వరం విని లోపల అన్నాడు, లోపల ప్రవేశించిన అనే మాట చూస్తాం. వాడు రక్షించబడతాడు అని చెప్పాడు. లోపల ప్రవేశించాడు.
లోపల ఓడ లోపల ఓడ లోపల ఏముందండి? భద్రత ఉంది ప్రియులారా. అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట మనం చూసినట్లయితే, ఓడ లోపల రక్షణ ఉంది. ఓడ లోపల మనం ఏం ఏమవుతామంటే ఐదులో కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు అన్నాడు. కాపాడబడతారు. ఓడలోనికి వస్తే కాపాడ, ఓడలో రక్షణ ఉంది, ఓడలో కాపాడబడటం ఉంది, ఓడలో భద్రత ఉంది పిల్లరా. యూదా పత్రికలో మొదటి వచనంలో క్రీస్తు యేసునందు భద్రము చేయబడిన వారికి అనే మాట చూస్తాం. భద్రము క్రీస్తు యేసునందు ఉందండి, ఏముందండి? భద్రత ఉంది. అలాగే కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి క్రీస్తునందు ఉంటే, క్రీస్తు అనే ఓడలో ఉంటే భద్రత ఉంది. లేకపోతే అంటే నోవాహు కుటుంబం పట్ల మరి ఎంత కృప చూపించాడో, మరి నోవాహు దైవికమైన ఆజ్ఞను దైవికమైన ఆజ్ఞను మరి పాటించాడు పిల్లరా. దైవికమైన ఆజ్ఞను పాటించాడు కాబట్టి అతడు అతడి కుటుంబం అంతా కూడా ఏమైందండి? రక్షించబడ్డాది రక్షించబడ్డాది. కాబట్టి నోవాహును దేవుడు ఏం చేశాడండి? భద్రపరిచాడు. ప్రభు చిత్తమైతే మరికొన్ని సంగతులు మరి మనం నేర్చుకుందాం. మరి ఇంకా ఎవరైనా ప్రభుని అంగీకరించకపోతే ఇది అనుకూలమైన సమయం. దేవుడు భద్రతనివ్వాలి, రక్షణ ఇవ్వాలి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను కాపాడాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఆయన ఆశను తృణీకరించొద్దు, ఆయన కృపను తృణీకరించొద్దు, నిరాశ నిరాకరించొద్దు. ప్రభునందు విశ్వాసం ఉంచమని ప్రభు పేట మనం చేస్తూ ముగిస్తున్నాను. దేవుడి కొద్ది వాక్యాన్ని మన ఉనికల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధులైన దేవా, స్తోత్రాలు నాయన, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కృపగల మా దేవ, మీకు స్తోత్రాలు. ఆనాడు ప్రభువా మీరు ఏమై ఉన్నారో, లోకం ఏమై ఉందో, లోకంలో ఉన్న సంగతుల గూర్చి ప్రభువా మీరు ఎంత విచారించారో, ఎంత సంతాపం నొందారో నాయన, ఒక మరి ఒక కుటుంబం కోసం మీరు ఎంత ప్రభువా మీరు ఒక భద్రతను మీరు ఎలా కల్పించారో, ఈనాడు కూడా ప్రతి కుటుంబం కోసం భద్రతను కల్పించడానికి మీరు ఇష్టపడుతున్నారు.
నిత్య జీవానికి నిర్ణయించబడిన వారిని మీరు రక్షించడానికి మీరు ఎంతో ఆశపడుతున్నారు. అందుకనే ఈ మాటలు మీరు ప్రకటిస్తున్నారు, నీ సువార్తను మీరు అందిస్తున్నారు. మరి ఎవరైతే నీ మాటలు ఆలకిస్తున్నారో వారి యొక్క హృదయంలో నీ ఆత్మకార్యం జరిగించండి. మిమ్మల్ని నిజమైన రక్షకుడిగా అంగీకరించడానికి తగిన కృప దయచేయండి. మేలుకి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, కృప చూపించమని. నీ వాక్యం ఎవరైతే ఉన్నారో అందరి హృదయాల్లో నాయన మీ యొక్క గొప్ప కార్యం జరిగించమని, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని, ఘనత మహిమ ప్రభావాలు మీ నామమునికి ఆరోపించుకుంటూ క్రీస్తు యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.